తాడేపల్లి మండలం చిరువూరు గ్రామంలో ఉచిత పశు వైద్య శిబిరాన్ని పశుసంవర్ధక శాఖ మంత్రి అచ్చెన్నాయుడు సోమవారం ప్రారంభించారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామంలో ఈ శిబిరాలను నిర్వహిస్తున్నట్లు మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. పశువులకు నట్టల నివారణ మందులు పంపిణీ, గర్భకోశ వ్యాధులకు చికిత్సలు, వ్యాధి నిరోధక టీకాలు, శాస్త్రీయ యాజమాన్యంపై పాడి రైతులకు వైద్యులు అవగాహన సదస్సును కల్పిస్తున్నారని మంత్రి తెలిపారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో వ్యవసాయ శాఖలో ఏ ఏ పనులు చేశామో మళ్లీ అవే చేపడతామని అన్నారు. ఈ కార్యక్రమంలో మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు, చిలపల్లి శ్రీనివాసరావు, పశుసంవర్ధక శాఖ కార్యదర్శి ఎంఎం నాయక్, పశుసంవర్ధక శాఖ సంచాలకులు T Damodar Naidu, deputy collector P Jagannatham, Tadepalli tahsildar Sitaramayya తదితరులు పాల్గొన్నారు.
మేడం ఒకసారి మీరు ఓకే కెమెరా దగ్గర సార్ ఒకసారి ఒకసారి ఒకసారి
ఇప్పుడు మనకి హాస్పిటల్ కూడా ఇచ్చాము. ఇది మనం అయితే హాస్పిటల్ కూడా సెక్రటరీ గారు ఇక్కడ ఇక్కడ ఇచ్చారు.
వెనక వెనక
ఎన్ని ఉన్నాయి నీకు? ఈ రెండేనా?
గేదెలు
గేదెలు ఉన్నాయి. గేదెలు కడగడం దానికి నీరు ఎక్కడ ఉంటుంది? చెరువులు ఎక్కడ ఉన్నాయి? ఇంటి దగ్గర
ఓకేనా?
జనసేన ఇన్ఛార్జ్ రమ్మను.
సరేలే కొంచెం ఓకే ఇచ్చాను.
కూటమి పైన, ముఖ్యంగా మన యువ నేత శ్రీ నారా లోకేష్ గారి పైన అచంచలమైనటువంటి విశ్వాసాన్ని, నమ్మకాన్ని ఉంచి ఈ రాష్ట్రంలోనే అత్యధికమైనటువంటి మెజారిటీ ఇచ్చినటువంటి మంగళగిరి ప్రజానీకానికి శిరస్సు వంచి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు మనం ఒక్కసారి గమనిస్తే రైతుకి వ్యవసాయం ఎంత ముఖ్యమో పశు సంవర్ధన కూడా అంత ముఖ్యం. దురదృష్టవశాత్తు గత ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి శాఖలకి ప్రభుత్వం తాళాలేసేసింది. ఆ పరిస్థితుల వల్ల రాష్ట్ర ప్రజానీకం ఎన్ని ఇబ్బందులు పడ్డారో ఒక్కసారి గమనంలోకి తీసుకురావాలి. వ్యవసాయ శాఖ తాళం వేశారు, పశు సంవర్ధక శాఖ తాళం వేశారు, నీటి పారుదల శాఖ తాళం వేశారు, ఆర్అండ్బి శాఖ తాళం వేశారు. ఇవన్నీ ప్రధానమైనటువంటి శాఖలు, అనునిత్యం ప్రజలకి ఉపయోగపడినటువంటి శాఖలు. ఈ శాఖల్లో ఐదు సంవత్సరాలు ఒక్క పైసా అంటే ఒక్క పైసా ఖర్చు పెట్టకుండా పూర్తిగా అస్తవ్యస్తం తీసేసినటువంటి విషయాన్ని మనందరం కూడా గుర్తుకు తెచ్చుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను. ఈరోజు
వచ్చేసినటువంటి నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మన తాలూకా జీవన విధానం ఎంతవరకు మనం చూసుకుంటే చాలా చాలా విశేషమైనది. ఎందుకంటే ఈరోజు ఆవులు కానీ గేదెలు కానీ మనందరం కూడా ఒక డైరీ ఫామ్ చిన్న మైక్రో లెవెల్ నుంచి ఈరోజు ఒక డైరీ వరకు తీసుకెళ్తున్నామంటే దాన్ని మనకున్న వ్యవస్థ, ఆ వ్యవస్థను కాపాడేందుకు ప్రభుత్వం చేయాల్సిన పని ఏంటి, దాన్ని పరిరక్షించడానికి అధికారులు ఇవ్వాలి. అలాగే వ్యాక్సిన్స్ సరైన టైంలో ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఎవరైతే ఆవులు కానీ లేకపోతే గొర్రెలు కానీ లేకపోతే కోళ్ళు కానీ ఇవన్నీ చేస్తున్నారంటే వాటన్నిటికీ కూడా సరైన సదుపాయం సదుపాయం ప్రభుత్వం చేయాలి. ఈరోజు పెరుగుతున్న జనాభాకు కూడా మనకు కావాల్సిన సదుపాయాలు కూడా పెంచేదానికి కూడా దాన్ని కూడా పెంచే పెంచే అవసరం ఉంది. దాన్ని పెద్ద ఎత్తున వాటి తాలూకు సంరక్షణ కోసం అని చెప్పి పది రోజుల పాటు ఈ కార్యక్రమం.